అనగనగా ఒక పాములవాడు ఊరూరా పాములను ఆడిస్తూ జీవితాన్ని గడిపేవాడు. ఒకసారి అతని వద్ద ఉన్న పాముల్లో ఒక ముసలి పాము పాములాటకు సహకరించలేని స్థితిలో ఉంటే దానికి ఆహారం ఇవ్వడం వృధా అని ఆ ముసలి పామును బుట్టలో పెట్టి మూత పెట్టి దానికి ఆహారం ఇవ్వడం మానివేశాడు ఆ పాములవాడు. ఇలా ఆ పాము కొన్ని రోజులకు ఆకలితో అలమటిస్తూ ఇక చావు కొరకు ఎదురు చూస్తూ ఉంది. అదే సమయంలో చురుకుగా ఉన్న ఒక ఎలుక ఆ పాముల బుట్టను చూచి అందులో తినే పదార్థం ఏదైనా ఉందనే ఆశతో ఆ బుట్టను కొరికి లోపలికి వెళ్ళింది. రోజుల తరబడి ఆకలితో బాధపడుతున్న పాముకు ఆ ఎలుక మంచి ఆహారంగా మారింది. ఆ ఎలుకను తిన్న తర్వాత ఆ పాము బలాన్ని పుంజుకున్నది. ఆ ఎలుక ఏ రంధ్రమైతే ఆ బుట్టకు వేసిందో అదే రంధ్రం ద్వారా ఆ పాము స్వేచ్ఛగా బయటికి వెళ్ళిపోయింది. మిత్రులారా, గమనించండి. చక్కగా బ్రతకవలసిన ఎలుక పాము బుట్టలో దూరి చచ్చిపోయింది. చనిపోవలసిన పాము ఎలుక సహాయంతో బ్రతికింది. ఈ విధంగా అదృష్ట దురదృష్టాలుంటాయి. జీవితం ఇంతే, ఇక ముందుకు సాగదు అనుకున్న ప్రతిసారి భగవంతుడు మనకు అవకాశాలు ఇస్తూనే ఉంటాడు.